కాక క్రీస్తునందు ప్రియమైన వార్లారా, బాగున్నారా? దేవుని కృపలో మనమందరం బాగున్నాం. మనమందరం చాలా క్షేమం కలిగి ఉన్నాం. మనం దేవుని సన్నిధిలో దినదినము కృప వెంబడి కృపలో నడిపించబడుతూ ఉన్నాం. ఈరోజు కూడా ఒక శుభవార్తను మీ మధ్యలోనికి తీసుకుని రావటానికి ప్రభు ఈ పరిక్రమ ద్వారా దేవుడు నాకు సహాయం చేసి ఉన్నారు. నువ్వే ప్రాంతంలో ఉన్నను, నువ్వు ఏ దేశంలో ఉన్నను, నువ్వే గ్రామంలో ఉన్నను, అంతటను దేవుడు నిలిచి ఉన్నాడండి. అంతటను దేవుడు నిలిచి ఉన్నాడు. అందరికీ దేవుడు సరిపోయిన వారుగా ఉన్నారు. అందరికీ దేవుడు చాలిన వారుగా ఉన్నారు. దేవుడు నిన్ను ఎంతో ప్రేమిస్తూ ఉన్నాడు. ఆ సంగతి ఎంతో ఉన్నతమైనది. ఈ లోకంలో ఎవరు ప్రేమించకపోయినా బాధ లేదు, లేదా ఎవరు అర్థం చేసుకోకపోయినా పర్వాలేదు. ఈ దేవుడు నిన్ను ఎంతో ప్రేమిస్తున్నాడు కనుకనే నీ వద్దకు మరొకసారి ఈ మాటను తీసుకుని వచ్చినారు ప్రభువే. చూడండి, ఈరోజు కూడా ఒక అద్భుతమైన దేవుని మాట. 8వ అధ్యాయము అపోస్తుల కార్యములు 35, 36 వచనాలలో చూస్తే, అందుకు ఫిలిప్పు నోరు తెరచి ఆ లేఖనమును అనుసరించి అతనికి యేసును గూర్చిన సువార్త ప్రకటించెను. దేవునికి మహిమ. అతనికి యేసును గూర్చిన సువార్త ప్రకటించెను. ఇప్పుడు నీతో పంచుకునే మాట కూడా యేసును గూర్చిన శుభవార్త, సువార్త. ఎక్కడున్నది ఈ రోజుల్లో సువార్త? ఏ వ్యక్తి దగ్గర ఉన్నది శుభవార్త? ఏ వ్యక్తి దగ్గర ఉన్నది మంచి వార్త కదా? యేసు దగ్గర శుభవార్త ఉన్నది. నీకున్న ప్రతి పరిస్థితి నుండి నీవు విడిపించబడటానికి ఆయన దగ్గర శుభవార్త ఉన్నది. నీకున్న ప్రతి బంధకం నుండి విడిపించబడటానికి, నీకున్న ప్రతి బాధ నుండి విడిపించబడటానికి, నీకున్న ప్రతి కష్టం నుండి విడిపించబడటానికి శుభవార్త ఉన్నది. నాకు తెలిసిన ఒక అక్క ఉన్నది ఏమండి, ఆమె మా బాధలు యేసు మాత్రం ఎక్కడ తీరుస్తారులేయా అనేది ఒకప్పుడు. అయితే ఈనాడు మంచి విశ్వాసిగా ప్రభు సన్నిధిలో ఎదుగుతూ ఉన్నది. దేవుని సముఖమందు ఆయన ఆమెను దీవించుట చూచి మేము ఎంతగానో ఆశ్చర్యపడుతూ ఉంటాం. ప్రభు చాలిన దేవుడు కనుక నీవు ఏ పరిస్థితుల్లో ఉన్నను, నీ యొక్క బాధ ఎటువంటిదైనను యేసును గురించిన శుభవార్త నీవు అర్థం చేసుకున్నప్పుడు నీకు విడుదల వస్తుంది, నీకు నెమ్మది వస్తుంది, నీకు ఆరోగ్యం వస్తుంది, నీకు ఆశీర్వాదం వస్తుందని చెప్పుటలో ఎటువంటి సందేహమూ లేదు. అన్ని వార్తలు విన్నానయ్యా, ఈ వార్తలో కూడా అంతేనా అనుకుంటున్నావేమో. అలా అనుకోవద్దు ప్రియమైన దేవుని వర్లరా. నీతోనే దేవుడు మాట్లాడుతున్నారు. సహోదరి, నీతోనే మాట్లాడుతున్నారు. సహోదరుడా, సహోదరి, నీతోనే దేవుడు మాట్లాడుతున్నారు. ఆయన గూర్చిన శుభవార్త విను. ఆ శుభవార్తలో ఎంతో ఉన్నతమైన కృప, ప్రేమ నీ ఎడల ఉన్నదనే సత్యాన్ని గుర్తెరుగు. దేవుడు తప్పకుండా నిన్ను దీవిస్తారు, ఆశీర్వదిస్తారు, నీ కుటుంబానికి మేలు చేస్తారు. ఒక శుభవార్త ఈ రోజున నీవు వినబోతా ఉన్నావు. భౌతికంగా ఒక అద్భుతమైన ఆశీర్వాదాన్ని ఈ రోజున నీవు అనుభవించబోతా ఉన్నావు. ప్రవచన వాక్కుగా తీసుకో. దేవుడు నిన్ను దీవించును గాక. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం మనకందరికీ తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. దేవుడు నిన్ను ఎంతో ప్రేమిస్తూ ఉన్నాడు.